నూరువరహాలచెట్టు. ఈ మొక్కని అందానికో లేదా దేవుణ్ణి పూజించటానికో పెంచుకుంటారు చాలా మంది. కానీ ఈ మొక్క వల్ల చాలా ఆరోగ్య ఉపయోగాలు కూడా ఉన్నాయి. అవునండి, ఆయుర్వేదంలో కొన్ని ఆరోగ్య సమస్యలకు వీటి పూలు, ఆకులు, కాండాన్ని ఉపయోగిస్తారు. దీని పూలను నూరి స్కిన్ కి రాస్తే ఎలర్జీస్, పింపుల్స్ తగ్గిపోతాయి. అలాగే వీటి పూలని ఎండబెట్టి కొబ్బరి నూనెలో వేసి ఆ నూనెను గనక వేడి చేసి చల్లారిన తర్వాత డైలీ హెయిర్ కి యూజ్ చేస్తే డాండ్రఫ్ తగ్గిపోయి హెయిర్ కూడా స్ట్రాంగ్ గా ఉంటుంది. వీటి పూలతో హెర్బల్ టీ చేసుకొని తాగితే పింపుల్స్ తగ్గిపోవటమే కాదు, వాటి మచ్చలు కూడా పోతాయంట. అలాగే దీని టీతో హెడేక్, ఫీవర్, పీరియడ్స్ ప్రాబ్లమ్స్ నుంచి రిలీఫ్ ఉంటుంది. ఈ పూలను సలాడ్లలో.